నమస్తే మిత్రులారా, గురుకులాలలో TGT అదేవిధంగా పీడీకి సంబంధించినటువంటి salary details అనేటువంటిది ఏ రకంగా ఉంటుందనేటువంటి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, TGT కావచ్చు, అదేవిధంగా PD కావచ్చు, ఈ రెండింటికి బేసిక్ పే అనేటువంటి సేమ్ ఉంటుంది. కాబట్టి పీడీకి సంబంధించినటువంటి కామన్గా స్కూల్స్లో కావచ్చు, అదేవిధంగా కాలేజీలో కావచ్చు, 42,300 అనేటువంటి బేసిక్ పే ఉంటే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా సేమ్ ఉంటుంది. అయితే హెచ్ఆర్ఏ అనేటువంటి 24 ఉంటుంది మనకు, అదేవిధంగా 17 ఉంటుంది, అదే రకంగా 13, అదేవిధంగా 11% ఉంటుంది. అయితే ఈ నాలుగు రకాల హెచ్ఆర్ఏ అనేటువంటిది మనందరికీ తెలుసండి. 24కు 50 ల్యాక్స్ జనాభా ఉండాలి, 17కు 2 ల్యాక్స్ జనాభా ఉండాలి, 13కు 50,000 నుంచి 2 లక్షల మధ్యలో ఉండాలి, 11%కు 50,000 కంటే తక్కువ ఉన్నటువంటి, అంటే మనం పనిచేస్తున్నటువంటి ఏరియాలో ఆ రకంగా ఉండాలి అన్నట్టు. అయితే హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంట్ అలవెన్సెస్ అనేటువంటిది ఉంటుంది. ఇది 24కి ఎంత వస్తుంది జీతము, 17కి ఎంత, 13కి ఎంత, 11కి ఎంత, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనకు నడుస్తున్నటువంటి డిఏ ఏంది మిత్రులారా అంటే 22.75 అనేటువంటి డిఏ. ఐఆర్ అనేటువంటిది కామన్ డిఏ అంటే మనకు అందరికీ తెలుసు, డియర్నెస్ అలవెన్స్ అని చెప్తాము. అదేవిధంగా ఐఆర్ అంటే కామన్గా ఇంటీరియం రిలీఫ్ అనేటువంటిది మనకు పిఆర్సీ రావాల్సి ఉంది, అది ఇవ్వలేదు కాబట్టి 5% ఐఆర్ అనేటువంటిది ఇస్తుర్రు. కాబట్టి ఐఆర్ అనేటువంటిది తర్వాత పిఆర్సీ ఇచ్చిన తర్వాత ఐఆర్ అనేటువంటిది తీసేస్తారు. చూద్దాం, ఇప్పుడు 11% తోటి మనము శాలరీ ఎంత వస్తుందంటే 11 22.75 అనేటువంటిది మనందరికీ తెలుసు, అది డిఏకి సంబంధించింది. అదేవిధంగా 5% ఐఏ, ఇదంతా కలిపితే మనకు 38.5 అనేటువంటిది మనకు పర్సంటేజ్ అనేటువంటిది బేసిక్ పేలో వస్తుంది. మనకు మన బేసిక్ పే ఎంత అనుకున్నాం మనం కామన్గా 42,300. అదేవిధంగా 38.5 అనేటువంటి దాంట్లో ఇంటూ చేసి అదేవిధంగా డివైడెడ్ బై 100 తోటి చేస్తే మనకు 16,285 అనేటువంటిది మనకు అమౌంట్ వస్తుందండి. మన బేసిక్ పే ప్లస్ ఈ అమౌంట్ రెండు కలిపితే మనకు 42,300, అదేవిధంగా 16,285 అనేటువంటి కలిపితే మనకు టోటల్ శాలరీ అనేటువంటిది 58,585 రూపాయల 5 పైసలు అనేటువంటిది మనకు వస్తుంది. అదేవిధంగా కొంతమందికి 24 హెచ్ఆర్ఏ తోటి హైదరాబాద్ లాంటి మెయిన్ సిటీల్లో పనిచేసేటువంటి వాళ్ళకు ఎక్కువ శాలరీ ఉంటుంది. కాబట్టి అక్కడ మనకు 42,300 ప్లస్ రెండు, ఇక్కడ చూడండి కామన్గా 21,784.5. కాబట్టి మొత్తం కలిపితే వాళ్ళకు 67,868.5, 67,868 రూపాయలు శాలరీ అనేటువంటిది వస్తుంది. అదేవిధంగా 17% తోటి ఉన్నటువంటి వాళ్ళకు 42,300, అదేవిధంగా ఇక్కడ 18,823, ఈ మొత్తం కలిపితే 61,123 రూపాయలు అనేటువంటిది వాళ్ళకు శాలరీ రావడం అనేటువంటి జరుగుతుంది. 13%లో పనిచేసేటువంటి వాళ్ళకు 42,300, అదేవిధంగా 17,131, ఈ రెండు కలిపితే 59,431 అనేటువంటిది మనకు జీతం అనేటువంటి రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఫస్ట్ నెల వచ్చేటువంటి జీతము. దీంట్లోకి వెళ్ళి మనకు 10% మాత్రము సిపిఎస్ లేకుంటే ఎన్పిఎస్ అంటాం మనము, దానికి కట్ అవ్వడం అనేటువంటి జరుగుతుంది. అంటే ఇప్పుడు సపోజ్గా 60,000 జీతం అనుకోండి, దాంట్లో 10% మాత్రమే కట్ అవుతుంది మనకు. ఆ మిగతా అమౌంట్ మొత్తం కూడా దాదాపుగా మనకు బై హ్యాండ్ అనేటువంటిది వస్తుంది. సో ఇది ఉంటుంది మిత్రులారా శాలరీకి సంబంధించినటువంటి డీటెయిల్స్. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్కసారి వీలైతే లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే మీకు ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా తప్పకుండా నేను అందిస్తూ ఉంటాను. అదే రకంగా మీకు జాబ్లో జాయిన్ అయ్యి మొదటి సంతకం చేసుకునేంత వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏకి సంబంధించిన శాలరీ చేయమంటారు కొంతమంది, ఎస్జిటికి సంబంధించింది, లైబ్రేరియన్కి సంబంధించింది, మ్యూజిక్కి సంబంధించింది. అంటే మన కామన్గా ఇక్కడ హెచ్ఆర్ఏ అనేటువంటి చూసుకోండి, దానికి మనము ఇక్కడ బేసిక్ పే అనేటువంటిది కలుపుకుంటే ఈజీగా మనం అయితే అన్నిటికీ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి కూడా కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా వాటి గురించి కూడా వీడియో చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. So thanks for watching, all the best, bye, see you.